నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అమరావతి రాజధాని పైన ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి లాభమా నష్టమా? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ గడ్డపాటి శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, పేర్ని నాని సరి చేసుకుంటూ వాళ్ళు మాట్లాడటం ఒక పక్క, మరో పక్క చూసుకుంటే ఇటు అమరావతి పైన మనం కుట్రలు చేసే ప్రయత్నం చేస్తున్నారని ప్రజల్లో కూడా వస్తున్న స్పందన ఇది. నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి సార్? ఫస్ట్
జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రెస్ మీట్ పెట్టినా గత 1 ఇయర్ నుంచి ప్రతి ప్రెస్ మీటు విమర్శలకు లోనైందనమాట. ఏ ప్రెస్ మీటు సరిగ్గా ఆయన అడ్రస్ చేయలే. 1 మంత్ బ్యాక్ ఒక ప్రెస్ మీట్ 2.5 hours చేశాడు. దాంట్లో కూడా $9కి 72,000 రూపీస్ అని చెప్పాడు అనమాట. అదే చిన్న దొంగతనము, చిన్న చోరీ, అలాంటి వాటిల్లో మరి ఒక మాజీ ముఖ్యమంత్రి అలా మాట్లాడటం అనేది చాలా వింతగా ఉందన్నమాట. అతని ధోరణి ఏంట్లో మరి అతను సరైన దీంట్లో ఆలోచన పదంలో లేడనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రీసెంట్గా మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మొన్న పెట్టిన ప్రెస్ మీట్ కదా, ప్రెస్ మీట్ ఇంగ్లీష్లో అది. తను ఏంటంటే తనకి యాక్చువల్గా 2024లో తన పార్టీ ఓడిపోవటానికి ముఖ్యమైన కారణం కూడా 3 రాజధానుల ఆలోచన అనమాట. అమరావతి రాజధాని అని తను ఒప్పుకుని 2019 ఎలక్షన్ ముందు ఎలక్షన్కి వచ్చాడు. నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, నేను అమరావతి రాజధాని అని ఆయన చాలాసార్లు చెప్పారు. వాళ్ళ పార్టీలో అందరూ అధికార ప్రతినిధులు అందరూ కూడా చెప్పారు. కానీ అధికారంలోకి రాగానే 2019లో అధికారం వచ్చిన ఒక 6 నెలల్లోనే సౌత్ ఆఫ్రికాలో 3 రాజధానులు ఉన్నాయి, అలాగే మనం కూడా 3 రాజధానులు పెడితే ఎట్లా ఉంటుందనే ఆలోచనలోకి వెళ్ళిపోయాడు అనమాట. అంటే ఒక నాయకుడికి ఒక అభిప్రాయం అనేది నిమిషానికి ఒకసారి మారకూడదు. అందుట్లో చాలా ముఖ్యమైన విషయం రాజధాని. అలాంటి టైంలో నెలకు ఒక రకంగా అభిప్రాయాలు మార్చుకుంటే అతను నాయకుడు అనిపించుకోడు అనమాట. అందుట్లో అది రాజధాని తను ఒప్పుకున్న తర్వాతే 29,000 మంది రైతులు 33,000 ఎకరాలు రాజధాని కోసం ఇచ్చారనమాట. విన్ విన్ సిచ్యువేషన్, రైతులకి ఉపయోగం, ఇటు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఉపయోగం అనమాట. అసలు ఇప్పుడు దాని గురించి కాకుండా ఈ ప్రెస్ మీట్లో అసలు రాజధాని క్యాపిటల్ అనే పదమే లేదు రాజ్యాంగంలో అంటాడనమాట. అది ఎంత హాస్యాస్పదంగా ఉందో మనం చూస్తున్నాం. గత వారం నుంచి ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కొన్ని వందల వేల వీడియోలు చూశాను నేను. ఆయన్ని విమర్శించని వాళ్ళు లేరనమాట. సపోర్టింగ్గా మాట్లాడిన ఒక్క అనలిస్ట్ కానీ ఒక పొలిటీషియన్ కానీ ఆ విషయంలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారిని ఈ విషయంలో విమర్శించని మనిషి లేడు. విమర్శించని సాధారణ మానవుడి దగ్గర నుంచి సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు విమర్శించారు. ఎందుకంటే ఆయన మాట్లాడే ధోరణి అలా ఉందన్నమాట. మొన్న మొన్నటిదాకా 3 రాజధానులు అన్నాడు. ఒక 2019 బిఫోర్ అమరావతి రాజధాని అన్నాడు. మళ్ళీ ఇప్పుడు అమరావతి ఎందుకు, గుంటూరు విజయవాడ మధ్యలో 500 ఎకరాలు ఒక క్యాపిటల్ బిల్డింగ్స్ 4 కట్టేయచ్చు అన్నాడు. తర్వాత వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని అక్కడికి వెళ్ళి రుషికొండలో బ్రహ్మాండమైన 500 కోట్లతో ప్యాలెస్ కట్టించాడు. అది నిరుపయోగంగా ఉంది. దాన్ని దేనికి ఉపయోగించుకోవాలో కూడా తెలియని విధంగా ఉందన్నమాట. అది ఆయన గెలుస్తాను, 30 ఏళ్ళు నేనే రాజ్యం వెళ్తాననే ఉద్దేశంతో ఆ ప్యాలెస్ తన స్వప్రయోజనాల కోసం కట్టుకుంది. అప్పుడు ఎంతమంది అడిగినా, ఎన్నిసార్లు అడిగినా ఏం కడుతున్నారు అనేది కూడా ఎప్పుడు డిస్క్లోజ్ చేయలే. గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాతే అది డిస్క్లోజ్ చేశారు. అలాంటి మనస్తత్వం గల మనిషి అనమాట. ఇప్పుడు టోటల్గా 2024 ఎలక్షన్లో 3 రాజధానులు మాకు వద్దు, అమరావతి మాకు ముద్దు అనేది ప్రజలందరూ ఏకంఠంగా చెప్పి 3 రీజియన్స్ వాళ్ళు చెప్పిన తర్వాత గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం 164 సీట్లతో గెలిచింది. ఆయనకి 151 సీట్లల్లా 11 సీట్లకు వచ్చాడనమాట. ఇదే వ్యవహార శైలి కనుక అతను నడుపుతూ ఉంటే అతను ఇక రాజకీయంగా కనుమరుగయ్యే స్టేజ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే అతను ఒక మాజీ ముఖ్యమంత్రి తంపింగ్ మెజారిటీతో 151 సీట్లతో 5 సంవత్సరాలు పరిపాలించి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిన వ్యక్తి, అరాచకం సృష్టించిన వ్యక్తికి ఇంతకంటే ఏముంటుంది అనేది కూడా ప్రజలందరూ అంటున్నారనమాట. ముఖ్యంగా ఆ ఎలిమెంట్ని ఆంధ్రప్రదేశ్లో అతను రాజకీయానికి పనికిరాడు. ఇలాంటి రాజకీయవాదులతో రాజకీయం చేయటం సీనియర్ మోస్ట్ విజనరీ లాంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా సరైంది కాదు. ఆయన సీనియర్ మోస్ట్ కంట్రీలోనే చాలా గొప్ప విజనరీ. ఒక డెవలప్మెంట్ అంటే విజన్ అంటే ఆయనే. అలాంటి వ్యక్తి ఇలాంటి వాళ్ళతో పోటీ పడటం అనేది అంత సమంజసంగా లేదు. ఆ ప్లస్ ఇదేంటంటే రాజకీయ ప్రత్యర్థులు వీళ్ళు. కూటమి ప్రభుత్వం ఒక రూలింగ్లో ఉంది, అపోజిషన్ స్టేటస్ లేకపోయినా వాళ్ళకు ఒక 11 సీట్లు ఇచ్చారు. ఆ 11 సీట్లకి నాయకుడు ఆయన, ఆ పార్టీకి నాయకుడు. వీళ్ళు ప్రత్యర్థులే కానీ శత్రువులు కాదు. వీళ్ళేంటో మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన శత్రువులాగా చూస్తాడనమాట. ఎందుకనో మరి అర్థం కావట్లా. ఇది శత్రువు కాదు కదా, ఒక పార్టీకి నాయకుడు, ఒక టెంపరీగా గవర్నమెంట్ 5 సంవత్సరాలు నువ్వు పరిపాలించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రజలు ఆయనకి మ్యాండేట్ ఇచ్చారు. అలాంటి ఆయన్ని శత్రువులాగా చూసి కనీసం పలకరించుకొని కూడా పలకరించుకోవట్లే వీళ్ళు. వీళ్ళు అసలు ఒకళ్ళొకళ్ళు పలకరించుకోరు. ఇదన్నా శత్రుత్వమా? ప్రత్యర్థులు వీళ్ళు. ఒకళ్ళకొకళ్ళు వాళ్ళ పాలసీ వాళ్ళకి, వీళ్ళ పాలసీ వీళ్ళకి ఉంటుంది. ప్రజలు ఎవరి పాలసీ నచ్చితే వాళ్ళకి మ్యాండేట్ ఇస్తారు. అలాగే 2019 నుంచి 24 వరకే ఆయనకి మ్యాండేట్ ఇచ్చారు.
బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు, దాన్ని ఆయన ఉపయోగించుకోలేకపోయాడు. ఏ రోజు సరిగా డిస్ట్రక్షన్తోనే బిగిన్ చేశాడు పరిపాలన. ఏ రోజు ఒక ఏ ఆస్పెక్ట్లోనూ ఆయనకి ఒక స్థిరమైన అభిప్రాయం లేదు. ఒక పరిశ్రమను తీసుకురాల, ఉన్న పరిశ్రమలను కూడా వెళ్ళగొట్టాడు. అమర్రాజా బ్యాటరీ లాంటి గొప్ప కంపెనీ, ఇండియాలోనే టాప్ మోస్ట్ కంపెనీ, అలాంటి కంపెనీ వాళ్ళు ఎక్స్పాన్షన్ కోసం వెళ్తుంటే 10,000 crores investment మాకు ఇక్కడ వద్దు, మీరు వెళ్ళిపోండి అన్న. వాళ్ళు వచ్చి తెలంగాణలో పెట్టారు. ఎంత నష్టం మన ఆంధ్రప్రదేశ్కి. అలా ప్రతి విషయం. ఇప్పుడు భోగాపురం విమానాశ్రయం ఉంది. భోగాపురం విమానాశ్రయం అనేది నేనే కట్టాను, నాదే క్రెడిట్ అని చెప్పుకుంటున్నాను. హుందాగా లోకేష్ గారు మొన్న వైజాగ్లో ప్రెస్ మీట్లో, సరే ఆ క్రెడిట్ నువ్వే తీసుకోవయ్యా అన్నాడు అనమాట. ప్రజలందరికీ తెలుసు అది ఎవరి గవర్నమెంట్లో ఇనిషియేట్ అయింది, ఎవరు గవర్నమెంట్లో ల్యాండ్ పూల్ చేశారు, ల్యాండ్ సేకరించారు, అలాగే ఎవరు గవర్నమెంట్లో ఫస్ట్ శంకుస్థాపన చేశారు, 2019 ఫిబ్రవరిలో శంకుస్థాపన చేశారు అది. మరి తర్వాత వాళ్ళు అప్పుడే వీళ్ళకి ఇచ్చారు జిఎంఆర్ వాళ్ళకి. మరి 2019 ఫిబ్రవరిలో శంకుస్థాపన చేసింది, 2023 ఫిబ్రవరి వరకు ఎందుకు మళ్ళీ దాన్ని అసలు దాని టాపిక్కే తీసుకురాల. ఈయన క్రెడిట్ కావాలనుకున్నాడు. 19, 20, 21, 22, 23, 5 సంవత్సరాల పాటు దాన్ని అసలు టాపిక్కే తీసుకురాల. మళ్ళా 2023లో భోగాపురం విమానాశ్రయానికి శంకుస్థాపన చేశారు. చేసి దాన్ని వర్క్ స్టార్ట్ అయ్యేటప్పటికి నవంబర్ అయింది. ఆయన వితిన్ 4-5 months government పోయింది. 4-5 మంత్స్లో అతను విమానాశ్రయాన్ని కట్టగలడా?
లేదు కదా సార్.
కూటమి ప్రభుత్వం వచ్చిన ఇమ్మీడియట్గా అదృష్టవశాత్తు డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం వల్ల, సెంట్రల్లో కూడా మన రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉండటం వల్ల దాన్ని from the day one very ఫాస్ట్గా చేసి సంవత్సరంన్నరలో ఒక విమానాలు ల్యాండ్ అయ్యేటట్టుగా చేసుకొచ్చారు. మొట్టమొదటి విమానం మనం ల్యాండ్ అయింది 4వ తారీఖు. అలాగే ఒక 6 మంత్స్లో కంప్లీట్గా ఎయిర్పోర్ట్ కూడా అయిపోద్ది అనమాట. అంటే ఈ 2 ఇయర్స్లో మ్యాక్సిమం పార్ట్ అయిపోయింది. ఫస్ట్ పార్ట్ ఏంటి, ఇనిషియేషన్. అసలు ఇక్కడ ఒక విమానాశ్రయం పెట్టాలి అనేది తెలియాలి కదా. ఒక విమానాశ్రయం పెట్టాలి అని అనుకుంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు అప్పుడు ఆయన క్రిటిసైజ్ చేశాడు, వైజాగ్లో విమానాశ్రయం ఉంది, 30-40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఇక్కడ విమానాశ్రయం ఎందుకని అక్కడ రైతులను రెచ్చగొట్టి ఆ ల్యాండ్ ఇవ్వద్దని చెప్పి ధర్నాలు చేసి ఈ ఎర్ర బస్సు కూడా రాని ప్లేస్లో ఎయిర్ బస్సా అని స్టేట్మెంట్లు ఇచ్చాడు ఆయన. ఇచ్చి వాళ్ళు వచ్చి నేనే ఎయిర్పోర్ట్ చేశాను అంటున్నాడు. ఇలా నిలకడలేని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే ఏమంటున్నారు, సరే నువ్వే చేసావు, అది ఒక అదృష్టం ఆయన అట్టు అనుకోవటం కూడా, లేకపోతే దాన్ని కూడా డిస్టర్బ్ చేస్తాడు, ఏదో ఒక ఎలిగేషన్, ఆ ఎయిర్పోర్ట్ బాగాలేదు, ఆ బిల్డింగ్ బాగాలేదు ఈ అంటాడు. సరే అన్ని క్రెడిట్స్ ఆయన్నే తీసుకోమండి అంటున్నారు మన లోకేష్ గారు కూడా. అట్లా ఏంటంటే తను ఏదన్నా మంచి పని జరిగితేనేమో నేనే చేశాను, ఇప్పుడు అమరావతి ఉంది. అమరావతి చాలా నిర్విఘ్నంగా గత 1.5 ఇయర్ నుంచి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అది చూడలేక, దాన్ని ఓర్వలేక అమరావతిని ఆపేవాళ్లే లేరు ఇక. ఎందుకంటే దగ్గర దగ్గర 60,000 క్రోర్స్ టెండర్స్ పిలిచారు, 95 వర్క్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ట్రంక్ రోడ్సు, మళ్ళా కాలనీస్లో రిటర్నబుల్ ఫ్లాట్స్లో అయ్యి, తర్వాత drinking water, drainage, electricity, ducting అంతా చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. తర్వాత వాగుల్ని లిఫ్టింగు, తర్వాత సరస్సులు అంతా ఒక సిస్టమేటిక్గా ఒక డ్రింకింగ్ వాటర్ గాను, చక్కటి టూరిజానికి కూడా చక్కటి చెరువులు, పెద్ద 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 చెరువులు తయారు చేస్తున్నారు అనమాట.
అంటే కూటమి ప్రభుత్వం ఇట్లా అభివృద్ధి చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోతున్నారంటారా?
తప్పనిసరిగా అదే కనపడుతుంది. ఆయన ఉక్రోషం అంతా వెళ్ళగక్కాడు కదా. ఇది కృష్ణా బ్యాంక్, కృష్ణా బేసిన్లో కడుతున్నారు అంటాడు ఆయన. అసలు బేసిన్ అనే పదం ఎందుకు వాడాడో అర్థం కావట్లే. బేసిన్ అనేది కృష్ణా పరివాహక ప్రాంతాన్ని బేసిన్ అంటే కృష్ణా కానీ ఏ నది అయినా సరే చుట్టుపక్కల నుంచి వచ్చే వాటర్ని తీసుకునేదాన్ని బేసిన్ అంటారనమాట. ఇది బేసిన్ కాదు, ఇది ఆల్మోస్ట్ ఇది ఓన్లీ ప్రకాశం బ్యారేజ్ కట్టడం వల్ల అక్కడ రిజర్వాయర్ ఆగింది. ప్రకాశం బ్యారేజ్ కనుక 1955లో లేకపోతే ఆ వాటర్ సముద్రంలోకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఇదేమీ బేసిన్ కాదు అసలు. బేసిన్ అనే వర్డ్ వాడటమే చాలా తప్పు అనమాట. అది ఆయన మొన్న మాట్లాడిన ప్రెస్ మీట్లో నువ్వు అడిగిన దాన్ని బట్టి బేసిన్ అనే వర్డ్ చాలా రాంగ్. అది ఉక్రోషం ఆపుకోలేక నదుల్లో కడుతున్నారన్నారు. ఆ 29 గ్రామాల్లో 33,000 ఎకరాలు రాజధానికి ఇచ్చారు. గత 100 సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ గ్రామాలన్నీ. ఏ రోజు ఒక్కరోజు కూడా మునగల ఆ గ్రామాలు. వాళ్ళు చూపించే మునిగి ఏంటంటే ఇప్పుడు 5 కడుతున్నారు కదా towers, secretariat towers, high court, assembly కడుతున్నారు కదా, వాటికి పునాదులు తీశారు. ఆ పునాదులు మునిగిపోయినాయి అనమాట. ఏది మనం వచ్చినప్పుడు వర్షాలు వరదలు వచ్చినప్పుడు అవి చూపించి మొత్తం అమరావతి మునిగిపోయింది, దీని లిఫ్ట్ కోసం ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు అని వస్తుందన్నమాట. ఎంత ఫూలిష్నెస్ ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఎందుకంటే 29 గ్రామాల్లో రైతులందరూ నివసిస్తున్నారు. అక్కడ రైతులందరూ ప్రత్యక్షంగా ప్రతిరోజు దాని యొక్క డెవలప్మెంట్ చూస్తున్నారు. అదిగాక ఇప్పుడు పార్లమెంట్లో అమరావతి రాజధాని అనే బిల్ కూడా పెట్టబోతున్నారు. అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు రెండో విడత భూ సమీకరణకి వెళ్తున్నారు. రెండో విడత భూ సమీకరణకి వెళ్ళేటప్పుడు ఇలాంటి మాటలు మాజీ ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడతారంటే రైతుల్లో నిరుత్సాహం నిలపటానికి. రైతులు మళ్ళీ మేము కూడా ఇలా అయిపోతామేమో, పోయినసారి 5 సంవత్సరాలు బాధపడ్డారు ఇచ్చిన వాళ్ళు, మేము కూడా ఇలా అయిపోతామేమో అని భయం అనమాట. ఒక విధమైన భయం కలిగించడానికి. ఎందుకంటే ఒక్క రోజున 400 ఎకరాలు ఇచ్చారు వాళ్ళు రెండో సమీకరణలో కూడా.
సమీకరణ రైతులకు చాలా ఉపయోగం అక్కడ అమరావతిలో. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా వ్యవసాయం చేస్తే కూడా 30,000 రావట్ల ఎకరానికి. ఏమి పెట్టుబడి పెట్టకుండా హాయిగా ఇంట్లో కూర్చున్న వాళ్ళకి వస్తుంది. చాలామంది మేధావులు అనుకునేవాళ్ళు ఎకరం 2 ఎకరాలు రైతులు ఉన్నారు, వాళ్ళు ఎట్లా తింటారు, ఈ గవర్నమెంట్కి ఇచ్చేస్తే ల్యాండ్స్ గవర్నమెంట్కి ఇచ్చేస్తే రైతులకి తిండి ఎట్లాగని చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే వాళ్ళు కౌలు ఇస్తున్నారు, ఆ కౌలు వాళ్ళ పంట మీద వచ్చే పంట కంటే ఎక్కువ వస్తుందన్నమాట. వాళ్ళు ఏం కష్టపడకుండా చేనుకు వ్యవసాయం చేయకుండానే వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. హాయిగా ఇంట్లో కూర్చోబెట్టిస్తున్నారు. 10 years ఇస్తారు అట్లా. ఇప్పుడు ఈ 10 years waste అయిపోయింది, 12 సంవత్సరాలైనా ఇంతవరకు అమరావతి లేదని కొంతమంది విమర్శిస్తున్నారు. మరి మీరు చేసిన పని అక్కడ చేసుకున్న మనం చేసుకున్న తప్పే అది. గత 5 సంవత్సరాలు గవర్నమెంట్ మరి పోయింది, పోతే సర్వనాశనం చేశారు అమరావతిని. అంతకుముందు కూడా కేసులు వేసి 2017కి కానీ కేసులన్నీ క్లియర్ అవ్వాల, ఎన్జిటి కానీ సుప్రీంకోర్టు నుంచి కానీ. 2017లో క్యాపిటల్ కన్స్ట్రక్షన్ బిగిన్ అయింది. సెక్రటరియట్ కానీ అసెంబ్లీ కానీ హైకోర్టు కానీ అన్నీ 2017 2018లో అయిపోయింది. 2019లో గవర్నమెంట్ పోయింది. 2 yearsలో అక్కడ ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్నీ చేశారు. కొన్ని సీడ్ యాక్సిస్ రోడ్డు వేశారు. 5 సంవత్సరాలు ఏం చేయలేదు చంద్రబాబు నాయుడు గారు, అన్ని గ్రాఫిక్స్ అన్నీ అతలు చేశారనమాట. రెండవ సమీకరణ కూడా చాలామంది కావాలని ఆ రెండో సమీకరణ చెడగొట్టాలని మాజీ ముఖ్యమంత్రి ఈ ప్రెస్ మీట్లో ఇలాంటి మాటలు మాట్లాడతాడు. అమరావతిని ఎవరు ఆపలేరు, బిల్లు కూడా పెట్టేస్తే చట్టబద్ధత వచ్చేస్తుంది, కాబట్టి దీన్ని ఎట్లా కొట్ట చెడగొట్టాలి, ఆ ఉక్రోషం అనమాట. ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం కాదు అది. అతను గ్రాడ్యువల్గా ఇలాగే ప్రెస్ మీట్లు పెట్టి ఇలాగే మాట్లాడుతూ ఉంటే గ్రాడ్యువల్గా కనుమరుగైపోతాడు. ప్రజలు కూడా ఇప్పుడు ఆ 39% ఓట్స్ వచ్చినాయి ఆయన 2024లో కూడా, చాలా ఆశ్చర్యకరం. ఇప్పుడు కనుక ఓటింగ్ పెడితే ఆ 39% కాదు కదా, 20% ఓటింగ్ కూడా రాకపోవచ్చు నా ఉద్దేశంలో అతని ప్రవర్తన. ఎందుకంటే మనం ఎందుకు ఓడిపోయాం 2024లో, మనం ఎందుకు ఓడిపోయాం, మనం చేసిన తప్పులేంటి, అవి చూసుకోకుండా తను చేసిందే కరెక్టు, ఎదుటి కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం చేసినంత అభివృద్ధి ఇండియాలో ఏ స్టేటు చేయట్లే. మన డేటా తీస్తే 25% ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్లో పెట్టారు. అంటే కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్ కనుక భారతదేశం మొత్తం వస్తే 25 lakhs ఆంధ్రప్రదేశ్లో పెట్టారు. అంటే 100 కోట్లు కనుక ఇన్వెస్ట్మెంట్ కనుక ఇండియాకు వస్తే 25 lakhs crores ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి అన్నమాట. అంటే 25 lakhs 100 crores 25 crores అనమాట, 25,000 crores అనమాట. అంటే 1/4 ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. అప్పుడు ఆల్రెడీ మొన్న వైజాగ్లో సమ్మిట్ అయింది కదా, వైజాగ్ సమ్మిట్లో 13 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓయూ అయినాయి. అంతకుముందు 10 లక్షల కోట్లు వచ్చింది. 23 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూ జరిగినాయి. That's a record in the country.
అది కూటమి ప్రభుత్వానికి చేతగాట్లా చెప్పుకోవటం. ఏ ఏ కంపెనీలు వస్తున్నాయి, ఎక్కడెక్కడ వస్తున్నాయి, వస్తే దాని స్టేజ్ ఎలా ఉంది, ఏం చెప్పుకోవట్లా. ఇప్పుడు వైజాగే తీసుకుందాం. ఇప్పుడు యాక్చువల్గా డెవలప్మెంట్ అనేది డీసెంట్రలైజ్ చేద్దాం అనుకుంటున్నారు. డెవలప్మెంట్ ఎప్పుడు డీసెంట్రలైజ్, టోటల్ అన్ని జిల్లాల్లోనూ డెవలప్మెంట్ జరిగే విధంగా ప్లాన్ చేస్తున్నారనమాట. అలాగే administration from only single place, that is Amaravati. అంటే 6 districts north, 6 districts south, మొత్తం ఎన్ని జిల్లాలు? 13 జిల్లాలు. 13 జిల్లాల్లో 6 పైన 6 కింద, మధ్యలో గుంటూరు జిల్లా. కాబట్టి administration from centre point. This is administration. Development is decentralised. ఇప్పుడు నార్త్ కోస్టల్లో ఎంత డెవలప్ అవుతుందో మీరు అందరు గమనించి ఉంటారు, రోజు చూస్తున్నాం. అక్కడ టీసీఎస్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, లేకపోతే ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ అనకాపల్లిలో వస్తుంది, అట్లాగే ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ వస్తుంది. ఇన్ని కంపెనీలు చాలా తక్కువ చెప్పాను నేను, ఇవన్నీ నార్త్ కోస్టల్లో వస్తున్నాయి. అట్లాగే ఎనర్జీ రిలేటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ అవన్నీ రాయలసీమలో వస్తున్నాయి.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి ఒకటి సార్,
అది మరి హంద్రీనీవా వచ్చిన 1.5 ఇయర్లోనే హంద్రీనీవా 3000
వైసీపీ వాళ్ళు దాని గురించి ధర్నా చేశారు సార్.
అది వేరు, అది that is a different. Handrineeva అనేది 3500 crores invest చేశారు కూటమి ప్రభుత్వం. చేసి కుప్పం వరకు అటు మడకశిర వరకు నీళ్లు తీసుకెళ్ళగలిగారు. ఎలక్షన్ బిఫోర్ ఫిబ్రవరిలో ఒక సెట్ వేసి కుప్పం దగ్గర మాజీ ముఖ్యమంత్రి జనాన్ని మోసం చేశాడు. ఒక సెట్ వేసి ఒక్కరోజే ఆ డ్యాము, మరుసటి రోజు ఆ డ్యామ్ లేదనమాట. అలాంటి మనుషులు ముఖ్యమంత్రులుగా చేశారు. ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి అర్థం చేసుకోవాలి, ఎలాంటి నాయకుడైనా ఎలాంటి నాయకుడైనా అని అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆయన అనుకున్నట్టుగా సూపర్ 6 చక్కగా అమలు చేసుకుంటూ వస్తున్నారు సంక్షేమం. దాని మీద విమర్శలు చేయటానికి ఏం మిగల వాళ్ళకి, అందుకని వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ప్రత్యర్థులుగా చూడు, శత్రువులుగా చూడబాకు. నువ్వు చక్కగా అమరావతి ఇట్లా చేస్తున్నారు, నువ్వే ఒప్పుకున్నావు, సరే నేను 3 రాజధానులని తప్పుగా మాట్లాడున్నాను, ప్రజలు ఒప్పుకోలేదు కాబట్టి నేను కూడా ప్రజల ప్రకారం ప్రజలకు సపోర్టివ్గా అమరావతి రాజధానిని ఒప్పుకుంటాను. ఈ అమరావతి రాజధానిలో ఈ ఏమేం చేస్తే బాగుంటుంది, ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ ఎలా వస్తే బాగుంటుంది, పాపులేషన్ ఎలా పెంచుకోవాలి, ఇప్పుడు already health and education develop అవుతుంది, ఇంకా ఇండస్ట్రీ రావాలి, ఈ అటువంటి సజెషన్స్ ఇవ్వాలి. ఏది రూలింగ్ గవర్నమెంట్కి ప్రత్యర్థులు. అంతేగాని అమరావతి అనేది ఒక నదీ గర్భంలో మునిగిపోయే ప్లేసు, ఎడారి, శ్మశానం, ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు, లక్షల లక్షల కోట్లు. ఇప్పటికే 50,000 ఎకరాలు తీసుకున్నారు, అంటే యాక్చువల్గా 33,000 ఎకరాలే తీసుకుంది, మిగతానంతా గవర్నమెంట్ ల్యాండే. వాళ్ళకి అసలు మిగిలేదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా అయిపోయిన తర్వాత మిగిలేదే 7,000 8,000 ఎకరాలు అనమాట. అది చాలట్లా. యాక్చువల్గా ఇప్పుడు హైదరాబాద్లో చూడండి, ఉస్మానియా యూనివర్సిటీ కానీ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కానీ ఒక్కొక్క దానికి 2,000 ఎకరాలు 3,000 ఎకరాలు ఉంది ఒక్కొక్క యూనివర్సిటీకి. కానీ అక్కడ ఒక యూనివర్సిటీకి 200 ఎకరాలే ఉన్నాయి, విట్ కానీ ఎస్ఆర్ఎం కానీ వీటికి. అందుకని అక్కడ వేల వేల ఎకరాలు ఒక యూనివర్సిటీలకే చాలు మొత్తం అయ్యి. ఇదేదో చాలా ల్యాండ్ అంతా వెళ్ళిపోతుంది, ఫర్టైల్ ల్యాండ్ వెళ్ళిపోతుంది అనే మేధావులు మాట్లాడుతున్నారు. ఫర్టైల్ ల్యాండ్ అనేది ఓన్లీ కృష్ణా బ్యాంక్స్లో కొంత పార్ట్ వరకే, లోపల ల్యాండ్ అంతా మెట్ట భూమి, అంత పత్తి ఇవన్నీ వేసేవాళ్ళు తుళ్ళూరు ఏరియాలో. వాళ్ళకి ల్యాండ్ రైతులకి చాలా ఉపయోగకరం ఈ సమీకరణ. వెదర్ క్యాపిటల్ అనేది ఇప్పుడు అవుద్దా ఎప్పుడు అవుద్దా అనేది అవుతూ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ ఆఫీసెస్ ఈ 3-4 ఇయర్స్లో అయిపోతాయి. ఒక 10 ఇయర్స్లో దానికి ఒక ఆకారం వస్తుంది. అమరావతి అనేది ఒక 10 ఇయర్స్ మినిమం పడుతుందన్నమాట ఒక మహానగరం తయారైనప్పుడు. ఇంత చక్కటి వర్క్ జరుగుతుంటే దాన్ని కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయొచ్చు, అంతేగాని ఇది రివర్ బేసిను, అసలు క్యాపిటల్ అనే వర్డే రాజ్యాంగం లేదా అనటం అనే రెండు వర్డ్స్ చాలా ఫూలిష్నెస్ అనమాట. మన దౌర్భాగ్యం అలాంటి లీడర్స్. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యర్థులు లేరు, ఒక కూటమి ప్రభుత్వానికి సరైన ఆల్టర్నేటివ్ కూడా లేదనమాట. దీన్ని ఆల్టర్నేటివ్గా పార్టీ కింద మనం అసలు ట్రీట్ చేయకూడదు, వాళ్ళు చేసే బిహేవియర్ అలా ఉందన్నమాట. కాబట్టి ఈ పూర్తిగా తను కూరుకుపోతున్నాడు, ఊబిలో కూరుకుపోతున్నాడు. ప్రెస్ మీట్లు పెట్టిన ప్రతిసారి ఒక్కొక్క అంగుళం ఒక్కొక్క ఫీటు కింద కూరుకుపోతూ ఉంటాడు అనమాట. క్రమేణా గ్రాడ్యువల్గా ఆ పార్టీ కనుమరుగైపోతుంది.